ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. కొన్ని మాటలు కానీ, కొన్ని డైలాగులు కానీ, కొన్ని చేష్టలు కానీ అవి సినిమాలలోనో, సీరియల్లోనో, నాటకాలలోనో, లేదు జబర్దస్త్ స్క్రిప్ట్లలోనో చూపించవచ్చు, చూసి నవ్వుకోవచ్చు, ఇబ్బంది కూడా ఏం లేదు. కానీ వాస్తవానికి దూరంగా ప్రజాస్వామ్యంలో, సమాజంలో జరుగుతున్నటువంటి వాస్తవ పరిస్థితులకు భిన్నంగా వాటిని కప్పిపుచ్చే విధంగా ఉద్దేశపూర్వకంగా కొందరు మాట్లాడే మాటలు, డైలాగులు ఖచ్చితంగా ప్రజాస్వామ్యానికి, ప్రజలకు నష్టమే అని చెప్పచ్చు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే జబర్దస్త్ కమీడియన్ హైపర్ ఆది దాదాపు అందరికి తెలిసే ఉంటుంది. సరే, మంచి టైమింగ్ ఉంది, మంచి కమీడియను, అదేవిధంగా ఈ మధ్యకాలం సినిమాల్లో కూడా అక్కడక్కడ కనపడుతున్నాడు. ఓకే రైట్, అది తన యొక్క వ్యక్తిగత జీవితం, ఎవరు కూడా ఇబ్బంది లేదు. అదే సమయంలో తాను ఒక హీరోను అభిమానించడము, ఒక వ్యక్తిని అభిమానించడము, ఒక వ్యక్తి పట్ల ఆరాధ భావన కలిగి ఉండడం అది కూడా తప్పేం కాదు. కాకపోతే కొన్ని వాస్తవాలకు విరుద్ధంగా, ఉన్న పరిస్థితులకు భిన్నంగా, సంబంధం లేకపోయినా, అవసరం లేకపోయినా అకల్పితమైనటువంటి డైలాగులు వాడడమే అభ్యంతరం అన్నది మన యొక్క అభిప్రాయం. అసలు ఏం జరిగింది? ఈ హైపర్ ఆది ఒక టీవీ షోలో సంక్రాంతికి సంబంధించినటువంటి ప్రోగ్రాంలో మాట్లాడుతూ, నేను ఆంధ్రప్రదేశ్ను ఒకటిన్నర సంవత్సరం సురక్షితంగా ఉంచిన పవన్ కళ్యాణ్ ఫ్యానును, అభిమానిని అనేటువంటి డైలాగ్ వాడడం జరిగింది. ఇది సినిమాలో చెప్పుకోవడానికో లేదు ఆ ప్రోగ్రాంలో చెప్పుకోవడానికి బాగానే ఉంది. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గురించి గతంలో మీరు ఏం చెప్పుకున్న అభ్యంతరం లేదు. ఇప్పుడు పదవిలో ఉండడు, ప్రభుత్వంలో ఉండడు, బాధ్యతాయుతమైనటువంటి ఒక పదవిలో ఉన్నాడు. తాను చేయాల్సింది చేస్తున్నది ఏం జరుగుతుందో మన కళ్ళ ఎదుట చూస్తున్నాం. అయినా కూడా వాటికి విరుద్ధంగా ఇలాంటి డైలాగులు తన అభిమానాన్ని చాటుకోవడం ఖచ్చితంగా తప్పే. ఈ రాష్ట్రంలో ఒకటిన్నర సంవత్సర సంవత్సరం రోజుల నుంచి రాష్ట్రం సురక్షితంగా ఉంది. ఎక్కడుంది హైపర్ ఆది? బహుశా మీరు నాకు తెలిసి హైదరాబాద్లో ఉండి ఉండొచ్చు, ఎందుకంటే ఆ షూటింగ్లు అవి ఇవి చేసుకుంటూ. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో మీకు తెలియకపోవచ్చు. తెలియకపోతే ఒకటి తెలుసుకోండి. లేదు మా అభిమానంతో ఒక వ్యక్తి అధికారాన్ని పంచుకుంటూ అతను ఉన్నాడు కాబట్టి ఈ రాష్ట్రము సేఫ్గా ఉంటుంది అనేటువంటి భ్రమల్లో మీరుంటే మేము చేయగలిగేది కూడా ఏం లేదు. ఎక్కడ సురక్షితం ఉంది? సరే, రాజకీయంగా ప్రత్యర్థి పార్టీ అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఇంకొక పైన ఇంకొక పైన పార్టీ పైన దాడి చేయడం, వ్యక్తుల మీద దాడి చేయడం, కేసులు పెట్టడం, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. కానీ రాష్ట్రంలో ఏం జరిగింది పద్దెనిమిది నెలల కాలంలో? శాంతి భద్రతలు ఎక్కడన్నా ఉన్నాయా? ఈ రాష్ట్రంలో పోలీసుల పనితీరు రాష్ట్రంలో ముప్పై ఆరు రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాలు అన్నీ ఉంటే తొమ్మిదవ స్థానంలో ఉంది.
తొమ్మిదవ స్థానంలో ఉంది ఈ రాష్ట్రం. ఎంత అధ్వానమైనటువంటి పనితీరుందో శాంతి భద్రతల విషయంలో చాలాసార్లు కోర్టులు కూడా హెచ్చరించినాయి. కొన్ని ఉన్నాయి. ఇవి చూసిన తర్వాత కూడా ఈ రాష్ట్రంలో సురక్షితంగా ఉంది అని నువ్వు భావిస్తే ఇంతకంటే మనం చేయగలిగేది కూడా ఏం లేదు. ఎక్కడ సురక్షితంగా ఉంది? ఈ ప్రభుత్వం ఏర్పడిన కొత్త కొత్తల్లోనే కర్నూలు జిల్లా ముచ్చుమర్రిలో ఎనిమిది సంవత్సరాల బాలికను ఐదు మంది కలిసి సామూహికంగా అత్యాచారం చేసి ఎక్కడో పడేస్తే ఇంతవరకు ఆ శవం కనపడలే, కనిపెట్టలేదు. ఇది సురక్షితం. ఆ తర్వాత బద్వేల్లో ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి ఒక విద్యార్థిని బట్ట బయలే పగలే పెట్రోల్ పోసి తగలబెట్టడం జరిగింది. ఇది సురక్షితమా? పుంగనూరులో కూరగాయలకు పోతున్నటువంటి ఒక మహిళను ఘోరాతి ఘోరంగా కండ్ల ఎదుటనే అత్యాచారానికి ఒడగట్టిందే, అది సురక్షితమా? అనంతపురం జిల్లాలో ఎనిమిది మంది తెలుగుదేశానికి సంబంధించిన కార్యకర్తలు అదే తెలుగుదేశానికి సంబంధించిన ఒక వ్యక్తి యొక్క కూతుర్ని రెండు నెలల పాటు భయపెట్టి సామూహిక అత్యాచారానికి ఒడిగట్టి చివరికి చేసేదేం లేక ఆత్మహత్య చేసుకుంటే అది సురక్షితమా? అదే అనంతపురం జిల్లాలో నలుగురు కలిసి ఒక అమ్మాయిని రేప్ చేసింది, అది సురక్షితమా? మొన్నటికి మొన్న తునిలో తెలుగుదేశానికి సంబంధించిన ఒక కార్పొరేటరు బాలికల రెసిడెన్షియల్ పాఠశాల చదువుతున్న ఒక బాలికను ఒక తోటలోకి తీసుకెళ్ళి అత్యాచారం చేసే ప్రయత్నం చేస్తే కొందరు అడ్డుకున్నారే, అది సురక్షితమా? ఇలా సంఘటనలు చాలా ఉన్నాయి. రాజమండ్రిలో మొన్నటికి మొన్న విశాఖపట్నంలో రాజాసాహెబ్ సినిమా చూడడానికి ఒక అమ్మాయి వెళుతుంటే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్తున్న మీరు ఎవడో సంబంధం లేనటువంటి వ్యక్తి అమ్మాయిని వచ్చి విపరీతంగా దాడి చేసిండే, ఇది సురక్షితమా? ఇది కాక నెల్లూరు జిల్లాలో అధికార పార్టీ ఒక ఎమ్మెల్యేనే, ఆ ఎమ్మెల్యేను చంపితే మనకు డబ్బులే డబ్బులని ఒక స్కెచ్ వ్యూహరచన చేస్తుంటే ఆ అంశం బయటకు వచ్చింది. అంటే సురక్షితంగా ఉండడం వల్లే అలాంటి ఆలోచనలు వాళ్ళకు వచ్చినాయా? ఏది అధికార పార్టీ ఎమ్మెల్యే పైన. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ రాష్ట్రంలో సాక్షాత్తు ప్రాతినిధ్యం వహిస్తున్న ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి సొంత నియోజక కుప్పంలో ఒక మహిళ అప్పు తీర్చలేదని, అది కూడా తాను చేసిన అప్పు కాదు, తన భర్త చేసిన అప్పు తీర్చలేదని చెట్టు కట్టేసి కొట్టిందే, అది సురక్షితమా? కరెక్ట్గా పదిహేను రోజుల క్రితం ఇదే కుప్పం నియోజకవర్గంలో ఒక మహిళను దారుణంగా అత్యాచారం చేసిందే నలుగురు వ్యక్తులు కలిసి, అది సురక్షితమా? ఇంకా మీరు చెప్తున్నా మీ దేవుడు పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వచ్చిన పిఠాపురంలో ఏం జరుగుతుందో చూస్తాం కదా. ఏం జరుగుతుంది? గతంలో ఎన్నడూ లేని విధంగా కొన్ని వర్గాల పట్ల విపరీతమైనటువంటి విద్వేషంతో గ్రామ బహిష్కరణ చేస్తుంటే ఇది సురక్షితమా?
చివరకు ఆ వైద్యం అందించాల్సినటువంటి హాస్పిటల్లోనే వివక్షత చూపిస్తూ తలుపులు డోర్లు బిగించుకుంటున్నారే, ఈ సురక్షితమా? విద్యా విద్యాలయాలలో కూడా చిన్న పిల్లల పట్ల, ఏం తెలియనటువంటి పసిపిల్లల పట్ల కూడా వివక్షత చూపిస్తుండే, ఇది సురక్షితమా? ఎక్కడుంది సురక్షితము? ఇదంతా శాంతి భద్రతల వైపు నుంచి అయితే, ఇదే శాంతి భద్రతల గురించి మీ పవన్ కళ్యాణ్ గారు గతంలో ఎన్నో మాటలు మాట్లాడింది. గతంలో అంటే ఇదే ఈ కూటమి వచ్చిన తర్వాత చాలామంది ఇంకా శాంతి భద్రతల పట్ల కేర్ తీసుకోవట్లేదు, శాంతి భద్రతలు అదుపు తప్పుతున్నాయి అని మాటలు మాత్రమే చెప్తుండ్రు, కానీ ఆగడాలు ఎక్కడ ఆగడం లేదు. ఇవన్నీ అయితే మీరు మాత్రం ఒకటిన్నర సంవత్సరం సురక్షితంగా ఉంచిన పవన్ కళ్యాణ్ అభిమానులు చెప్పుకుంటున్నారు, చెప్పుకోండి. కానీ అది సినిమా రూపంలో, డైలాగ్ రూపంలో సమస్య లేదు. కానీ పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి రాష్ట్ర డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, ఒక బాధ్యతమైనటువంటి దాంట్లో ఉన్నాడు. కానీ వాస్తవాలు ఇలా ఉంటే మీరు ఆ విధంగా వక్రీకరించి గొప్పల కోసం చెప్తే చూస్తూ ఎవరు ఉండరు, మీరే పలుచరైపోతారు. ఈరోజు చూస్తున్నాం ఎన్నికలకు ముందు, సరే గతంలో ఎప్పుడు అధికారం లేదు కాబట్టి మీరు అనుకున్నట్టు ఏ విధంగా తనకు అధికారం వచ్చినా అధికారాన్ని పంచుకున్నా పాలన ఎలా ఉంటుందో అని అందరూ ఆసక్తిగా చూసిండ్రు. కానీ ఈ పద్దెనిమిది నెలల కాలం తర్వాత చూసిన తర్వాత కూడా మీరు ఆ విధంగా మాట్లాడితే అవినీతి ఎట్లా జరుగుతుంది? గతంలో ఏ ప్రభుత్వంలో అవినీతి జరుగుతుంది? దోపిడీ ఎట్లా జరుగుతుంది? దౌర్జన్యాలు ఎలా జరుగుతుండయి? ఏకపక్షంగా ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి రాష్ట్రంలో. చివరకు పండగలను కూడా, సంక్రాంతి పండగను కూడా కేవలం అధికార పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే చేసుకోవాలని వాళ్ళ కింద పనిచేస్తున్న పోలీసులను పురమాయించి అటుపక్క వాళ్ళను పండగ చేసుకునేటువంటి ఒక పరిస్థితి కల్పిస్తుంటే ఎక్కడ సురక్షితం ఉంది స్వామి? మీరు హైదరాబాద్లో కూర్చొని మీరు బ్రహ్మాండ సురక్షితంగా ఉండరు. ఆంధ్రాలో పోయి ఆంధ్రాలో ఉన్నటువంటి క్షేత్రస్థాయిలో పోయి ఏం జరుగుతుందో పరిస్థితి చూసుకోండి. చివరకు కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులే అవినీతి కోసం ఒకరినొకడు కొట్టుకుంటున్నాడే. ఒక ఎమ్మెల్యేనే మీరు బాగా ఇష్టపడే పవన్ కళ్యాణ్ పార్టీకి సంబంధించిన ఒక ఎమ్మెల్యే సంవత్సరం రోజుల్లో వంద కోట్లు సంపాదించుకున్నాడని తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తులే చెప్తుంటే ఎక్కడ సురక్షితం ఉంది? శాంతి భద్రతలు లేవు, అవినీతిని కట్టడి చేయలేదు, ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారు, పేదలకు అందాల్సిన వాటిని పూర్తి స్థాయిలో అందించట్లేదు. ఎక్కడ సురక్షితం ఉంది అంటే ఇంక మీరు అట్లా స్క్రిప్ట్లు చేసి గొప్పతనం చెప్పుకోవాల్సిందే, ఆ విధంగా భ్రమల్లో ఉండాల్సిందే. వాస్తవాలు అయితే ఇది కాదు.